ఎప్పుడు ఒకే విధమైన బోండాలు కాకుండా ఒక్కసారి ఇలా హెల్దీగా చేసి ఇవ్వండి. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. ఇవి ఏం బోండాలో తెలుసా? పెసర్లతో చేసిన బోండాలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసి ఇవ్వచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చేసుకోవచ్చు, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. మరి పెసర్లతో పునుగులు ఎలా ఏంటి అనేది ఇంకా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
Hi friends, welcome to Kavya's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ హెల్దీగా అయితే చేసి చూపించబోతున్నాం. లేదా ఈవినింగ్ స్నాక్స్ లా కూడా చేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? పెసర్లతో బోండాలు అయితే చేసి చూపించబోతున్నాను. పెసర్లతో బోండాలు ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఎప్పుడు ఒకే విధమైన బోండాలు కాకుండా ఒక్కసారి ఇలా ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి నేను పెసర్లతో అయితే బోండాలు అయితే చేయబోతున్నాను, లేదా పునుగులు అని అయినా అనుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను ముందుగా నైట్ అయితే నానబెట్టేసుకుంటున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇంకా ఒక బౌల్ అయితే తీసేసుకొని కప్పు పెసర్లు అయితే వేసేసుకుందాం. ఇంకా అలాగే ఒక రెండు స్పూన్లన్నీ బియ్యం అయితే వేసుకోవాలి. కొన్ని ఇక్కడ వచ్చేసి నేను రేషన్ బియ్యం అయితే వేసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్లు అన్నీ వేసేసుకున్నాను చూడండి. ఇలా ఈ విధంగా వేసేసుకొని నేను రెండు మూడు సార్లు అయితే కడిగేసుకోవాలి పెసర్లని. ఇలా వాటర్ అయితే వేసేసుకొని ఒక రెండు మూడు సార్లు కడిగేసుకొని నానబెట్టేసుకుందాం. నేను నైట్ అయితే నానబెట్టేసుకుంటున్నాను. ఒకవేళ మీరు ఈవినింగ్ చేయాలనుకుంటున్నారు అనుకోండి, మధ్యాహ్నం అలా నానేసుకొని చేసుకోవచ్చు. రెండు మూడు సార్లు కడిగేసుకొని మళ్ళీ మంచి వాటర్ అయితే వేసేసుకొని మూత పెట్టేసుకుందాము. నేను నైట్ నానబెట్టేసుకున్నాను అండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పేసి. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే మార్నింగ్ అయితే చూసేద్దాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ చూడండి, మళ్ళీ మార్నింగ్ అయితే మనకు పెసర్లు అయితే నానిపోయాయి. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా రెండు మూడు సార్లు మరి కడిగేసుకొని వాటర్ అంతా కూడా వంపేసుకుందాము. ఇలా వాటర్ అంతా కూడా వంపేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం. ఇంకా ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇంకా అందులోకి అయితే వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఎన్ని అయితే పడతాయో ఇంకా అన్నీ వేసేసుకుందాము. ఇందులోకి అల్లం ముక్కలు, అలాగే ఒక రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక స్పూన్ అంత జీలకర్ర, అలాగే కొన్ని నీళ్ళు అయితే వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇంకా ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలని చూడండి. ఇలా ఈ విధంగా ఉండాలి మనకు బ్యాటర్ వచ్చేసి.
ఇలా అంతా కూడా ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం వాము అయితే వేసుకుందాము. వాముని ఇలా నలిపి వేసేసుకుందాము. ఈ పెసర దాంట్లోకి వాము వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, పుదీనా ఇవి మూడు కూడా వేసేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఇవన్నీ కూడా బాగా మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాం. ఇంకా ఇలా ఈ విధంగా ఉప్పు ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఆనియన్ ముక్కలు ఇవన్నీ కూడాను ఇలా ఈ విధంగా కలిపేసుకున్నాక ఈ మళ్ళీ ఈ పిండిని కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు, వెంటనే వేసేసుకోవచ్చు. ఇంకా ఇంకా ఇప్పుడైతే ఆయిల్ అయితే పెట్టేసుకుందాము.
ఇంకా ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత వే బోండాలు అయితే వేసేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇంకా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని ఇంక వేసేసుకుందాం. ఇప్పుడైతే ఇలా చిన్న చిన్నగా ఇంకా వేసేసుకుందాము. పుదీనా కూడా వేసుకోవాలండి. పుదీనా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఇలా ఈ విధంగా మీడియంగా పెట్టేసుకొని ఇంకా ఫ్రై చేసేసుకోవడమే. ఇలా ఎన్నైతే పడతాయో ఇంకా అన్నీ ఇదే విధంగా వేసేసుకుందాము. ఇలా ఇంకా వెంటనే కదపకుండా కొద్దిసేపు అయిన తర్వాత కొంచెం ఇది అయిన తర్వాత ఇట్లా ఒకసారి బాగా రెండు వైపులా కాలేలాగా కాల్చుకోవాలి చూడండి. ఫ్రై చేసేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కదుపుకుంటూ రెండు సైడ్లో కూడా బాగా కాలేలాగా చూసుకోవాలి. మనం ఇలాగే పెట్టేసామనుకోండి, ఒక సైడ్ బాగా కాలుతాయి, ఒక సైడ్ కాలవన్నమాట. ఇలా రెండు వైపులా కూడా ఇలా అనుకుంటూ కాల్చుకోవాలి. ఇలా ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకా తీసేసుకోవడమే చూడండి అన్నీ కూడాను. ఇంకా ఇలా ఆయిల్ పోయే వరకు పెట్టేసుకొని ఇంకా తీసేసుకుందాము. ఇంకా ఇంకా మనకి ఎన్నైతే అవుతాయో ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకోవడమే. ఆయిల్ అయితే ఎక్కువ అస్సలు పీల్చవు ఈ పునుగులు వచ్చేసి. ఇలా ఈ విధంగా ఇంకా అన్నీ కూడా వేసేసుకోవాలి.
ఇంకా ఇవి కూడా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవడమే. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే హెల్తీగా అయితే పునుగులు అయితే రెడీ అయిపోయాయి మనకి. ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా తీసేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే పునుగులు అయితే రెడీ అయ్యాయి, pesara punugulu. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఎంతో టేస్టీగా ఉండే పునుగులు అయితే రెడీ అయిపోయాయండి, బోండాలు, pesara punugulu. ఇందులోకి వచ్చేసి నేను చట్నీ అయితే చేసేసుకున్నాను. ఇంకా చూద్దామండి, లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా ఇందులోకి చట్నీలోకి అయితే చూసేస్తున్నాను నేను.
ఉట్టిగా తినొచ్చు మనం ఇలాగే. చాలా అంటే చాలా బాగున్నాయి పెసలతో పునుగులు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పెసలతో బోండాలు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.